అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం తాలూకా కణేకల్ మండలం మాది. మేము కొద్ది రోజులుగా కొన్నేళ్ళుగా ఇందిరమ్మ కాలనీలో ఉన్నాం. మేము మాకు వచ్చేసి విద్యుత్ చాలా ప్రాబ్లంగా ఉంది. నిన్న సాధారణంగా కరెంటు పోతుంది వస్తుంది అనుకున్నాము. అయినా నిన్న పొద్దున్న 10 గంటలు పోయిన కరెంటు మామూలుగా సాధారణంగా పోయి వస్తుంది అనుకున్నాము, రాలేదు. సాయంత్రం వచ్చేసి కరెంటు వాళ్ళకి పరశురామ్ గారికి మరియు యుఎస్ఆర్కి ఫోన్ చేసి 4 గంటల వరకు ఫోన్ చేసినాము. మరి సాయంత్రం కానీ ఫోన్ చేసినాము, అయినా వాళ్ళు వచ్చి చేయలే. చేయకుంటే మళ్ళీ రాత్రి ఫోన్ చేసి వచ్చినారు. వచ్చి కరెంటు పవర్ ఎక్కువైపోయి మొత్తం కాలిపోయినాయి, ఫ్రిడ్జ్లు మొత్తం కాలిపోయినాయి. దానికి మొత్తం వచ్చేసి మా ఇంట్లో మా ఏరియాలో వచ్చేసి 200 ఇండ్లు మొత్తం కాలిపోయినాయి. దాంట్లో ఫ్రిడ్జ్, కూలర్లు, మిక్సీలు, మళ్ళీ ఫ్యాన్లు, మొత్తం వైరింగ్, ఇండ్లు వైరింగ్లు కానీ అన్నీ మొత్తం కాలిపోయినాయి. దానికి మొత్తం వచ్చేసి వాళ్ళు రాత్రి వాళ్ళు వచ్చి చేసిండేది కదా కరెంటు ఇట్లా అవుతుందని చెప్పింటే మేము చేయించలేదు కదా కరెంటు, అది చేయించేటప్పటికి మొత్తం మాకు కాలిపోయినాయి. దీనికి ఎవరు బాధ్యత? మేము అందుకోసం వచ్చి కరెంటు విద్యుత్ శాఖ ఆఫీస్ దాకా వచ్చినాము ధర్నా చేసేకి. ఇక్కడ అధికారులు కానీ ఎవరెవరు లేరు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు మాట్లాడించే వాళ్ళు కానీ ఎవరు లేరు ఇక్కడ. అందుకోసం ఇక్కడ వచ్చినాం సార్. మేము ఇక్కడ 200 ఇండ్లు కాలిపోయినాయి. కనీసం అంటే ఒక 10-20 లక్షల దాకా నష్టపరిహారం వచ్చి ఉంటుంది. ఒక్కొక్క ఇంటికి అయినా కనీసంగా అంటే సాధారణ కుటుంబంకి 50,000 లెక్కేసినా కానీ పెద్ద ఇంట్లో 1,00,000 రూపాయలు లెక్కినా కానీ మొత్తం 16-20 లక్షల దాకా నష్టపరిహారం అయింది. దీనికి మాకు ఎవరనేది న్యాయం చేయాలని కోరుతున్నాం.
అనంతపురం జిల్లా కణేకల్ మండలంలో మేము నివసిస్తున్నాం ఇందిరమ్మ కాలనీలో. నిన్న పొద్దున్న 10 గంటలకు పోయిన కరెంటు రాత్రి 9:30కు వచ్చింది. సాధారణంగా పోయింది అనుకున్నాం కరెంటు, కానీ మధ్యాహ్నం 3 గంటలకి విద్యుత్ శాఖ వారికి మేము ఫోన్లు చేసినా ఏం చేసినా వాళ్ళు రెస్పాన్స్ కాలేదు. మళ్ళా 10:30కి అట్లా వచ్చి కరెంటు చేసినారు. అయినా కానీ రాత్రి 10:30కి వోల్టేజ్ ఎక్కువ వచ్చి ఎలక్ట్రికల్ వైర్లు కానీ టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ కాలిపోయినాయి. మాకు ఈ నష్టపరిహారం చాలా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు దానికి బాధ్యతలు ఎవరు? మేము ఇక్కడే రాత్రికి పనుకున్న సమయంలో ఇలా కరెంటు ఒకేసారిగా ఎలక్ట్రిక్ ఎక్కువ అయ్యింది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ పనుకున్నారు. అలాంటి టైంలో ఏమైనా అయ్యింటే దీనికి బాధ్యతలు ఎవరు ప్రాణాలకి?
మా అనంతపురం జిల్లా కణేకల్ మండలంలో ఇందిరమ్మ కాలనీలో నివాసిస్తున్నాము. నిన్న సోమవారం పొద్దున్న 11 గంటలకు పోయిన కరెంటు మధ్యాహ్నం 3 గంటలకి చూసుకున్న అందరూ ఫోన్లు చేసినా కానీ విద్యుత్ శాఖ వారికి వాళ్ళు రెస్పాన్స్ కాలేదు. మళ్ళీ రాత్రి 9 గంటలకు వచ్చి రెస్పాన్స్ అయ్యి వాళ్ళు చేసినా కానీ వోల్టేజ్ ఎక్కువ అయ్యి అంత ఇంట్లో ఎలక్ట్రికల్ వస్తువులన్నీ కాలిపోయినాయి. టీవీలు, ఫ్రిడ్జ్లు, ఫ్యాన్లు అన్నీ వైరింగ్, ఇంట్లో వైరింగ్తో సహా అన్నీ కాలిపోయినాయి. దీనికి బాధ్యులు విద్యుత్ శాఖ వారే అని కోరుతున్నాము. రాత్రి సమయంలో వచ్చి మాకు అనుకోకున్నట్లు చేసినారు, చెప్పుకున్నట్లు వాళ్ళు ఏమన్నా జరిగిన ఉన్నింటికినా మాకు కుటుంబ పెద్దోళ్ళకి, ముసలోళ్ళకి, పిల్లలకి ఏమైనా జరుగుంటే మాకు బాధ్యులు ఎవరు? అందుకోసమే మేము ధర్నా విద్యుత్ శాఖ వారికి దీనికి బాధ్యత వహించాలని మేము కోరుతున్నాము.
హలో, నా పేరు అమీనాబీ, ఫకీర్ అమీనాబీ. నా భర్త లేదు, చనిపోయినాడు, 7 ఏండ్లు అయింది. నా ఇంట్లో 12 గంటలకి ఫ్రిడ్జ్, ఫ్యాను అంతా కాలిపోయింది. మాకు ఆదుకునే వాళ్ళు లేరు. మా ఇంట్లో మగవాళ్ళు కానీ లేరు, నేను ఒకటే ఉన్నాను. మాకు సాయం చేయండి. ఫ్యాను, టీవీ ఒక 800, 8,000, ఫ్యాను ఒక 3-4 వేలు ఉంటుంది. అంత నష్టం జరిగింది. నాకు ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. నా సుమారు ఒక 50,000 దాకా జరిగింది. అధికారము గవర్నమెంట్ ఆదుకోవాలి మాకి, ఆడవాళ్ళకి. మాకు ఎవరు లేదు సార్. దీంట్లో కొడుకు దాంట్లో ఒకటే కరెంట్ పడుతుంది. ఏమిటి మరి కరెంట్ పడదు.
ఇది ఆపుతారా ఫ్రిడ్జ్? ఎప్పటి నుంచి?
ఇప్పుడు 7 ఏండ్లే.
ఫ్రిడ్జ్ ఎప్పటి నుంచి పని చేయట్లేదు?
రేతునెల్లి పని చేయట్లేదు, ఫ్యాన్ కానీ పని చేయట్లేదు, ఏమి లేదు. నా చేత కాదు నేను తీసుకునేకి. నా ఇంట్లో మొగోళ్ళు లేరు, నాకు నడుసుదు. నా పింఛని వచ్చిన దాంట్లోనే నేను సరి చేసుకుంటున్నాను.